మనంగాన ఈ మాటలన్నీ చెప్పినామనుకో ఏమంటారు తెలుసా? పొద్దున్నే రే సిద్ధార్థ రెడ్డి గారు బాగానే ఉంది లేరా పిల్లనా కొడుకు కదా. ఏమైతుందిరా పిల్లనా కొడుకుతోటి అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినా. ఏమైతుందిరా పిల్లనా కొడుకుతోటి అన్నారు. ఇదే నందికొట్కూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ నైనా. ఏమైతుందిరా పిల్లనా కొడుకుతోటి అన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుకున్నా. ఏమైతుందిరా పిల్లనా కొడుకుతోటి అన్నారు. లోకల్ బాడీ ఎలక్షన్లు అన్ని గెలుచుకున్నా. ఏమైతుందిరా పిల్లనా కొడుకుతోటి అన్నారు. శాప్ చైర్మన్ అయినా. ఏమైతుందిరా పిల్లనా కొడుకుతోటి అన్నారు. రాష్ట్ర యువజన విభాగానికి అధ్యక్షుడైనా. ఇంకొకసారి అంటారేమో ఎమ్మెల్యే కూడా అయిదాం అనుకున్నా. కానీ ఒరే మనం అనే కొద్దీ వీడు ఎదుగుతున్నాడు రా అని చెప్పి ఈ మధ్య అనడం సాధించినారు. ఒక్క నిమిషం దించు దించు దించు. ఎలక్షన్లు దగ్గరకు వచ్చే కొద్దీ నేను మీ సంధి పుత్త తొడగొడతారు వచ్చే ఉండు.
Please subscribe Dot News.